పుట్టిన జన్మభూమికి మేలు చేయాలనే ప్రవాసాంధ్రుడు బలుసు సుబ్బారావు ఆశయం స్ఫూర్తిదాయకమని మాజీ మంత్రివర్యులు కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాసరావు కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర పడమర ఖండ్రిక గ్రామంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణంలో నూతన బ్లాక్ ప్రారంభోత్సవ సందర్భంగా జరిగిన సభలో కామినేని పాల్గొని ప్రసంగించారు. శ్రీ బలుసు రుద్రయ్య మెమోరియల్ ట్రస్ట్ సౌజన్యంతో ఆయన తనయుడు సుబ్బారావు తన భార్య స్వర్గీయ వసుంధర జ్ఞాపకార్థం అంగర పడమర ఖండ్రిక గ్రామంలో డెబ్బై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి పిహెచ్సి నూతన బ్లాక్ నిర్మించి ప్రజల మన్నన పొందారన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, మాజీ M L A Bikkina Krishnarjuna Chowdary, Reddy Prasad, M P P Medisetti Satyaveni, Z P T C Puttapudi Abbu, Nekkanti Balakrishna, Nekkanti Sriramji, Puchchala Srinivas, Angara పడమర కండ్రిక గ్రామాల సర్పంచులు వాసా కోటేశ్వరరావు, తిరునాతి ఆదిలక్ష్మి వెంకటేశ్వర్లు, బలుసు సుబ్బారావు కుటుంబ సభ్యులు బలుసు ప్రతాప్, చంద్ర, నిర్మల, కుసుమ, జానకి, రామయ్య, డిఎంహెచ్ఓ దుర్గారావు, హాస్పిటల్ సిబ్బంది, ఎంపీటీసీలు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
మేడం, పై ఇలా చూడండి, ఇలా చూడాలండి పై.
ఆకలి చేయట్లేదండి ఇక్కడ.
ఆవిడ రావట్లేదు కదా.
కన్యాకుమారి మేడం రావాలి, ఎలా ఆకలి చేయటం రాదు.
అవును, రావట్లేదు.
ఎందుకు వస్తుందండి? రిటైర్ అయిపోతుంది.
మనకే ఇంకా సిస్టమ్ లేదు ఇక్కడ అంటున్నాను.
ఇప్పుడు ఎక్కడ అందులో
ఏమండి, ఫోటోలు రావట్లేదు, ఫోటోలు రావట్లేదండి ఇక్కడ. మేడం, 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 ఒకసారి అండి, ఇలా అండి.
సీల్డ్ ఇస్తారు. అలాగే రామ్జీ గారు సాల్వాతో సత్కరిస్తున్నారు. అది ఎమ్మెల్యే గారు వస్తారు, మీరు ఆయన వస్తారు. మరి ఫస్ట్ గౌరవ ఇవాళ ముఖ్య అతిథి మన బిల్డింగ్ ప్రారంభకులకి అంగరార మండపేట నియోజక శాసనసభ్యుల వారికి. హలో రామ్ సార్ ఒకసారి.
జగదీష్ గారు ఎమ్మెల్యే గారిని పూలమాలంకరణ చేస్తున్నారు. అలాగే మన గౌరవ సర్పంచ్ గారు వెంకటేశ్వర గారు వస్తున్నారు. ఒక్క నిమిషం ఉండండి సార్, సార్ ఒకసారి ఉండండి సార్. వెంకటేశ్వర గారు వస్తున్నారు, కంటికి సర్పంచ్ గారు. ఎందుకంటే ఈ వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు. వారికి కూడా మన సిబ్బంది తరపున, ప్రజల తరపున హృదయపూర్వక బొకే ఇచ్చారు. ఒక నిమిషం సార్. మరి తర్వాత జగదీష్ గారు కూడా లైన్లో కోరుతున్నాం. అబ్బు గారు, అబ్బాయి గారు, అదే అంగర రామలింగ గారు, రామరామ గారు, అదే జగదీష్ గారు అబ్బాయి గారు వేదిక మీద రావాలని కోరుతున్నాం. చూడండి ఒకటి ఒకటి చూడండి, ఒక్క నిమిషం అయిపోయింది. ఇప్పుడు జాన్ రామయ్య గారు చేస్తారు. ఎందుకంటే ఈయన డాక్టర్ సుబ్బారావు గారు తమ్ముడు ఈయన, అలాగే వారు. మరి ఈయన ఈ బిల్డింగ్ గురించి చెప్తున్నారు.
ఒకసారి వెనక్కి వెళ్తే నాకు బహుశా అప్పుడు ఐదో సంవత్సరం అనుకుంటాను వయస్సు. మా అమ్మమ్మ చెప్పేది, డాక్టర్ సుబ్బారావు హాస్పిటల్లో మీ తమ్ముడు రాంబాబుని రెండో నెలలో హాస్పిటల్లో పెట్టారు, ఏదో మోసం ఏదో వస్తే ఆయన హాస్పిటల్లో ఆయన డాక్టర్ సంజీవరావు గారు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ గారు రాజపురం ఇద్దరూ కలిసి వైద్యం చేశారని చెప్పి చెప్పేవారు. అంటే అప్పటి నుంచే సుబ్బారావు గారికి మరి అంటే అది పంతొమ్మిది వందల అరవై సంవత్సరం అనుకుంటాను, మరి మంచి మంచి పేరు ఉండేది. మరి తర్వాత డెబ్బై రెండులో అమెరికా వెళ్ళారని చెప్పి మరి మనకు కొంచెం వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఒక్కసారి వెనక్కి చూసుకుంటే ఆ డాక్టర్ సుబ్బారావు గారు మరి అంగర్లో పుట్టి పెరిగినప్పటికీ మరి మంచి ప్రాక్టీస్ చేసి అమెరికాలో ఇరవై ఐదు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి మళ్ళీ హైదరాబాద్లో సెటిల్ అయ్యి హైదరాబాద్లో కూడా కొంతవరకు ప్రాక్టీస్ చేసి మరి మన యొక్క ఈ అంగర గ్రామం మండపేట నియోజకవర్గం యొక్క పేరు ప్రఖ్యాతుల్ని మరి విదేశాలు కూడా తీసుకున్నటువంటి మహనీయులు. మరి వారు పుట్టిన నేలకి సర్వీస్ చేయాలన్న ఒక ఆలోచనతో మంచి కార్యక్రమాలు వారి ట్రస్ట్ ద్వారా ఈ హాస్పిటల్ నిర్మాణమే కాకుండా కాకతీయ కర్మ సంఘానికి కపిలేశ్వరం మండలానికి ఇరవై లక్షల రూపాయలు డిపాజిట్, అలాగే కపిలేశ్వరం మండలంలో వికలాంగులకి దివ్యాంగులకి ప్రత్యేక ప్రతిభ స్కూల్ పిల్లల అవసరాల నిమిత్తం పది లక్షల డిపాజిట్, మరి అదేవిధంగా వారి తండ్రి గారు రుద్ర గారి పేరు మీద హై స్కూల్ నిర్మాణం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో, హై స్కూల్ విద్యార్థుల అవార్డుల కోసం రెండు లక్షల డిపాజిట్, మరి హై స్కూల్ దక్షిణ భాగంలో ఒక బిల్డింగ్లో ఫ్లోర్సు మరియు టైల్స్, హై స్కూల్ ఆవరణలో కళావేదిక నిర్మాణానికి ఎనిమిది లక్షలు, అంగర గ్రామంలో ఓపెన్ డెఫికేషన్ అరికట్టడానికి ఆరు వందల కుటుంబాలకి మరి ఒక్కొక్కరికి మూడు వేల చొప్పున ప్రత్యేక ఆర్థిక సహాయం, అంగర గ్రామంలో ప్రతి కుటుంబానికి డబల్ డస్ట్బిన్, రెండు డస్ట్బిన్లు పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ మరి అటు పారిశుద్ధ్య కార్మికులు కూడా ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేసి మరి హై స్కూల్ విద్యార్థులందరికీ కూడా కంటి పరీక్షలు, కళ్ళజోళ్ళు పంపిణీ, అంగర గ్రామంలో వయోవృద్ధులకు పాలకొల్లు లయన్స్ క్లబ్ వారి ద్వారా కంటి ఆపరేషన్లు అనేక కార్యక్రమాలు చేసి మరి మనందరికీ కూడా అనేక సర్వీస్ చేస్తూ ఒక ఆదర్శమూర్తిగా వారు నిలబడినందుకు మరి వారిని మనసారా అభినందిస్తూ ఉన్నాను.
ఈ హాస్పిటల్కి ఒక ఈసీజీ మిషన్ ప్రతాప్ గారు సుబ్బారావు అబ్బాయి ఇస్తున్నారు. చాలా అందరూ సమర్థవంతంగా వాడారు. చాలా మంది మీ అందరికీ చెబుతున్నాను, చాలా ఈసీజీ మిషన్ అంటే మిగిలిన అన్ని మిషన్ లాంటిది కాదు. చాలా మంది ప్రాణాలను ఏ రకంగా కాపాడుతుందంటే మనందరం గుండెకి ఏది సప్లై చేస్తుందో ఒక నూటికి ఒక ఇరవై ఐదు ముప్పై మందికి కడుపుకి అదే నరం సప్లై చేస్తుంది. గుండెతో పాటు ఇక్కడికి అట్లా అట్లా ఒక అరవై పర్సెంట్కే ఎడం చేతికి సప్లై చేస్తుంది. చాలామంది కడుపు నొప్పి తిన్నది అరగలేదు అనుకుంటారు, అది హార్ట్ అటాక్. ఒక్క ఈసీజీ చేస్తే తెలిసిపోతుంది. కొందరు అందరికీ ఎడం చేయి లాగుతూ అంటే క్లాసికల్, అది జనరల్ సిమ్టమ్. అట్లా కాకుండా కొందరికి వెనకాల నొప్పి ఒక యాభై ఏళ్ళు దాటిన తర్వాత, నేను డాక్టర్ని కాబట్టి చూస్తున్నాను, నువ్వు నువ్వు నమ్మమాక, ఈ ప్రాంతం పైన ఏదన్నా నొప్పి వస్తే తప్పకుండా ఈసీజీ తీయించుకోండి. చాలా మంది ప్రాణాలు సేవ్ అవుతాయి. చాలా మంచి పని ప్రతాప్, కంగ్రాచులేషన్స్.
నాన్నగారు ఇక్కడికి వద్దాం అనుకున్నారు, కానీ ఏజ్ ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ అనమాట. అందుకని మెడికల్ రీజన్స్ వల్ల నేనే వద్దన్నాను. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడ ట్రావెల్ చేస్తాం అంత ఈజీ కాదు. వీడియో దాంట్లో కాన్ఫరెన్స్లో చూస్తున్నారు అనుకుంటున్నాను. బట్ మెయిన్గా అన్నీ చేసింది అంగరా గురించి ఎప్పుడు నాన్నగారు అనుకుంటారు. ఇక్కడే పుట్టి పెరిగారు, డెబ్బై రెండు వరకు ఇండియాలోనే ఉన్నాం మేము, మళ్ళీ యుఎస్ వెళ్ళాము, బట్ ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. బట్ అందరికీ ఈ అంగరా పక్కన చుట్టూరు ఉన్న గ్రామాలు అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుందని స్కూల్ అనో పిహెచ్సి అనో, ఇప్పుడు మెయిన్గా అక్కడ అంగర్ చిన్నాన్న గారు జానకిరామయ్య గారు ఉన్నారు కదా, మీ అందరికీ తెలుసు, ఆయన అంతా కోఆర్డినేట్ చేస్తున్నారు ఇక్కడ. అది కూడా ఈజీ కాదు, మనీ ఇస్తాం ఒకటి, కోఆర్డినేట్ చేస్తాం చాలా పెద్ద థింగ్స్. అందులో విలేజ్లో ఉన్నప్పుడు అందరూ కో కోఆపరేట్ చేయకపోతే ఇంకా కష్టం. సో మీ అందరూ నర్సెస్, స్టాఫ్, డాక్టర్స్ అందరూ ఉండాలి, అందరూ బాగా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాం. సో గాడ్ బ్లెస్ ఎవ్రీ వన్ అండి. Thanks for coming and we appreciate it. Thanks.
అంటే ఏదైనా చేద్దాం అనేటువంటి దాని గురించి చాలా వర్ణించి చెప్పారు మీరు. సహాయం గురించి ఆస్తులు కూడా పెట్టుకుంటారు, లేకపోతే అది కూడా పెట్టుకుంటారని. ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ మనం ఇటువంటి వాళ్ళని ఏ రకంగా ప్రోత్సహించాలి, ఏ విధంగా ఎంకరేజ్ చేయాలనేటువంటిది. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ పర్మిషన్ ఇంటికి పట్టుకొచ్చేటువంటి విధంగా మనం పనిచేస్తున్నాం అనేటువంటి అభిప్రాయం ఆ దాతలకి కలిగేటువంటి విధంగా మన నుంచి స్పందన ఉండాలన్నటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ఆలోచన చేస్తే ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి చాలామంది ముందుకు వస్తారనేటువంటిది మనం చేస్తూ, ప్రజలకి విద్య, వైద్యం అనేటువంటిది ప్రధానంగా కావాల్సినటువంటి అవసరం. ఈ రెండు విషయాల్లోనే ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆ ప్రభుత్వాల స్థాయికి తగ్గటువంటి విధంగా పనిచేస్తున్నారు. అక్కడ జరిగినటువంటి పొరపాట్లని సరిదిద్దుకుంటూ ఇంకా మెరుగైనటువంటి విధంగా ప్రభుత్వాలు పనిచేసేటువంటి దానికి ఇటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ, గ్రామాల్లో జరిగేటువంటి వైద్య విధానం కానీ, దీనికి మీరు ఇన్ని చెప్తున్నారు, ఇది ఎలా ఓపెనింగ్, దీనికి సంబంధించినటువంటి డాక్టర్లని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని వేరే చోటకి వేశారు. ఈవేళ ప్రారంభోత్సవం జరుగుతుంది. ఆ శుభవార్త తెలిసే విధంగా అక్కడ ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చేస్తాం అనేటువంటి దానికి కలెక్టర్ గారితో మీరు మాట్లాడి ఆ ఆర్డర్ ఈవేళ ఇక్కడ చెప్పుంటే అందరి సమక్షంలోనే జనం సంతోషించుందరు. మా కృష్ణ గారు చెప్పినట్టు ఇక్కడ డెంగ్యూ ఉంది, లేకపోతే నేను ఆ బాధను బట్టి మంచి జరగాలనేటువంటిది అనుకుంటారు. రాజకీయాలు అనేటువంటి వేరు, గ్రామాభివృద్ధి అనేటువంటిది వేరు. గ్రామాభివృద్ధికి అందరూ సహకరించినందుకు గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు.